హాయ్ హలో అందరికీ. ఈరోజైతే రెండు రకాల స్వీట్స్ అయితే చూపిస్తున్నాను. ఒకటి మడత కాజా, రెండు స్వీట్ పూరి అనమాట. దాని పేరు ఏమంటారో నాకు తెలియదు, కానీ నేనైతే స్వీట్ పూరి అని అంటాను. చూడండి, మడత కాజాలు ఎంత జ్యూసీగా అలాగే క్రిస్పీగా లేయర్ లేయర్గా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. మీ నచ్చితే మీరు ట్రై చేయండి ఇలాగా. నేనైతే ఒకటే పిండితో రెండు రకాల స్వీట్ చేశాను, మడత కాజా అలాగే ఈ స్వీట్ పూరీలు చేశాను సేమ్ పిండితోనే అనమాట. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో మైదా పిండి తీసుకుంటున్నాను అనమాట. 3 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అది తీసుకోండి. నేను ఇక్కడ చిన్నవి మడత కాజాలు కాదనమాట, పెద్ద సైజు చేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి వేడి వేడి నూనె వేసుకోవాలి. మనం ఇట్లా వేడి నూనె వేసుకోవడం వలన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందన్నమాట, మనకు మెత్తగా కాకుండా చూసుకొని ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఆయిల్ అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి పిండిని. ఇలా ముద్ద కడితే ముద్ద రావాలన్నమాట, అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి. ఇలా ముద్ద అయితే రావాలన్నమాట. వచ్చిన తర్వాత మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ లైట్గా చపాతి పిండిలాగా తడుపుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా అవసరం లేదు, కొంచెం గట్టిగా తడుపుకుంటే సరిపోతుంది. సేమ్ చపాతి పిండి ఎలా తడుపుకుంటాం అలా తడిపేసుకోవాలి. మొత్తం ఇలా తడిపేసుకొని పక్కకైతే పెట్టుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇస్తే మనకు బాగా నానుతుంది పిండి. ఇలా పక్కకు పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టాలి. తర్వాత వచ్చేసి మనం పాకం కోసము ఒక గిన్నె పెట్టేసుకొని, నేను 3 కప్పుల పిండి అయితే తీసుకున్నా కదా, 3 కప్పులకు 2 కప్పుల నర చక్కెర అయితే తీసుకుంటున్నాను. అది పాకం కూడా మిలుగుతుంది, కాకపోతే కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను అనమాట. తర్వాత 3 కప్పుల చక్కెర తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి చక్కెర మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేయండి. మనకు గట్టి పాకం అవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది అన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి యాలక బుడ్డలు కొంచెం దంచేసి కచ్చపచ్చేసేసినాను. పాకం అయితే ఇట్లా రెడీ అయిపోతుంది అనమాట. మనకు జస్ట్ మనము మరీ గట్టి పాకం అవసరం లేదు, ఇలా తీగ పాకం వచ్చేసి సరిపోతుంది. ఇలా ఉంటుంటే తీగ పాకం వచ్చేస్తుంటే సరిపోతుంది అనమాట. తర్వాతకి మనం స్టవ్ ఆఫ్ వేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి అది గట్టి పడకుండా కొద్దిగా లెమన్ వాటర్ అయితే వేస్తున్నాను, లెమన్ జ్యూస్ అనమాట. ఇదైతే పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసి పక్కకు పెట్టేసుకుంటే చల్లారిపోతుంది మనకు. మనం తడిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, అదైతే నానిపోయి ఉంటుంది. దాన్ని అయితే చూసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి బాగా. ఇలా ఇలా చూడండి, మెత్తగా అయిపోయింది, చాలా బాగా అయిపోయింది, బాగా నానింది. ఇలా తీసేసుకొని మనము ముద్దలు ముద్దలుగా అయితే చేసుకోవాలి. నేను పెద్ద కాజాలు చేస్తున్నాను అనమాట. 7 వచ్చేసిన నాకు. మీకు చిన్నగా ఒక 4 అయినా కనీసం 4 లేయర్స్ అన్నా ఉండాలన్నమాట వీటిని. ఇవైతే చపాతీలాగా పెద్ద సైజులో చేసేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పెద్దగా అయితే చపాతీలాగా చేసుకోవాలి, చాలా సన్నగా.
మందంగా చేసుకుంటే మనకు మెత్తగా అయిపోతుంది అన్నమాట, క్రిస్పీగా అనేది రాదు. అందుకోసమే చాలా స్వల్పగా మనకి ఎంత వీలైతే అంత స్వల్పగా చేసుకోవాలి. ఇలా అయితే చేసేసుకోవాలి, ఎందుకంటే లేయర్స్ వస్తాయి కాబట్టి చాలా స్వల్పగా చేసుకోవాలి. ఇంత పెద్దగా అయితే వచ్చింది నాకు. ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్నీ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కొద్దిగా ఒకదాని ఒకటి అతుక్కోకుండా కొద్దిగా పిండి అయితే పొడి పిండి వేసేసినాను. తర్వాత వచ్చేసి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ తీసేసుకొని దాని మీద కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేయాలి. నెయ్యి కొంచెం టేస్ట్ కోసం బాగా ఫ్లేవర్ బాగుంటుంది నెయ్యి అప్లై చేస్తే. మనకు నెయ్యి అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. అలాగే క్రిస్పీకి కూడా టేస్ట్ లోపల క్రంచీ ఇట్లా మెత్తగా అయితే బాగుంటాయి అనమాట. తర్వాత పైన మళ్ళీ డస్టింగ్ లాగా మనకు మైదా పిండి అయితే అప్లై చేసుకోవాలి ఇట్లా మనకి, ఎందుకంటే అతుక్కోపోకుండా లేయర్ లేయర్గా రావాలి కాబట్టి ఇలా అయితే వేస్తాను. ఒకదాని తర్వాత ఒకటి మనం చేసి పెట్టుకున్నాం కదా చపాతీలు అన్నీ, ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. అలాగే నాకైతే 7 వచ్చినాయి, 7 వేసేస్తున్నాను, అందుకే నాకు పెద్ద సైజు వచ్చాయి. మీకు కనీసం 4 అన్నా రావాలి. 4 చపాతీలు అయితే మనకు ఒక 4 లేయర్లు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇట్లా మొత్తం అన్నిటికీ సేమ్ నెయ్యి అప్లై చేయాలి, పొడి పిండి వేసేసుకుంటూ ఇట్లా ఒకదాని తర్వాత ఒకటైతే అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా ఎంత వీలైతే అంత పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అయిపోయినాక ఎడ్జ్లకు సెట్ చేసుకొని ఒకసారి దాన్ని ఇట్లా రౌండ్గా అయితే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. పైన కూడా కొద్దిగా పిండి వేసి మనం నెయ్యి అయితే అప్లై చేసినాం. ఇలా మొత్తం అయితే ఫోల్డ్ చేసేసుకొని మెల్లిగా ఫోల్డ్ చేసుకుంటా ఫోల్డ్ చేసుకుంటా వచ్చేస్తాయి లాస్ట్కి. ఇలా అంతా ఫోల్డ్ చేసుకున్నాక మనకు రౌండ్గా అయితే వచ్చేస్తుంది. మరి ఎక్కువ నొక్కకూడదు అనమాట, ఎందుకంటే లేయర్స్ అనేది మనకు రావు లోపల. ఇలా సన్న సన్నగా అయితే కత్తితో కట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం సరి సమానం చూసేసుకొని లాస్ట్లో ఎడ్జ్ మాత్రం తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మరి సన్న సన్నగా మనకి ఎంత వీలైతే అంత సన్నగా మనకు కత్తికి కొంచెం డస్ట్ లాగా మనకు మైదాపిండి వేసేసుకుంటే తొందరగా అయితే తెగిపోతాయి అన్నమాట. ఇట్లా మొత్తం అయితే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అయితే ఇట్లా రెడీ చేసేసుకోవాలన్నమాట. ఇలా అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. మనం జస్ట్ ఇట్లా ఏళ్ళతోని నొక్కేసుకుంటే సరిపోతుంది. మనము బల్లర కట్టతో కూడా అట్లా చేయొచ్చు, కానీ మరి ఎక్కువైతే అతుకపోతాయి అనమాట. అందుకు ఇలా అయితే పెట్టేసుకోవాలి. నూనె ఫుల్ కాగి సిమ్ అయితే పెట్టేసుకోవాలి. ఫుల్ వేడిగా ఉన్నప్పుడు సిమ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత చిన్న సిమ్లో పెట్టేసి వేంపేసుకోవాలి, ఎందుకంటే లోపల వరకు మనకు కుక్ అవ్వాలి కాబట్టి. ఎందుకంటే లేయర్స్ లేయర్స్ ఉంటుంది కదా, లో ఫుల్ పెట్టేసి ఉడికిస్తే మనకు ఏమవుతుందంటే ఎక్కువ మాడిపోతాయి కానీ లోపల వరకు ఉడకదనమాట. అందుకే సిమ్లో పెట్టేసి ఇట్లా కలర్ వచ్చేంత వరకు మొత్తం అయితే ఎర్రగా కాలేంత వరకు అయితే కాల్చుకోవాలి. సిమ్లో పెట్టి చాలా సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. అలాగే పెట్టేసుకొని ఇలా అయితే కలర్ అయితే చేంజ్ కావాలి. ఇలా చేంజ్ అయిన తర్వాత మనము వాటిని అయితే తీసేసుకోవాలన్నమాట. ఇట్లా కలర్ వస్తే సరిపోతుంది. మొత్తం అన్నిటిని అంతా ఆయిల్ అయితే ఆయిల్ వచ్చేసిన తర్వాత మొత్తం అయితే వడగట్టేసుకొని మనం పాకం రెడీ అయితే చేసి పెట్టుకున్నాము. ఇలా వేడి వేడి వేస్తేనే మనకు తొందరగా పాకం అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట మనకు కాజాకు. ఇలా అయితే మొత్తం దానిలోనే వేసేసాలి. పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఇవి కాజాలు అనేది దాంట్లోకి వేసేసుకోవాలన్నమాట. మనం నెక్స్ట్ వాయి వేసే లోపల ఇవి అయితే పాకం పీల్ చేసుకుంటాయి. పక్కకు తీసి పెట్టేసుకుంటే మనకు చాలా జ్యూసీ జ్యూసీ అలాగే లేయర్తోని చాలా టేస్టీగా అయితే ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసి అదే పిండితో నేను మళ్ళీ ఇక్కడ స్వీట్ పూరి అయితే చేసి చూపిస్తున్నాను. సేమ్ అదే పిండితోనే జస్ట్ ఇలా వేసి మనం పైన పైన మరి నొక్కి కాకుండా పైన పైన ఇట్లా చపాతీ కర్రతో ఇట్లా ఒత్తేసుకోవాలన్నమాట. సేమ్ మన పూరిలాగా. మరి ఎక్కువ ఎక్కువ నొక్కితే మనకు లేయర్స్ అనేది అతుక్కపోతే లేయర్స్ అయితే రాదనమాట. ఇట్లా ఒక మనకి ఎన్ని కావాలంటే అలా అని చేసేసుకోవచ్చు. నేనైతే కొన్నే చేస్తాను, మొత్తం అయితే మడత కాజాలే చేస్తున్నాను అనమాట. అదే ఆయిల్ని మళ్ళీ మనము ఇవన్నీ కొన్ని అయితే చేసినాను. అదే ఆయిల్ ఉంటుంది హీట్, దాని మీదనే సేమ్ మనం పూరీలు ఎలా కాల్చుకుంటామో అలా కాల్చేసుకోవాలన్నమాట. అలా కాల్చుకుంటే సిమ్లో పెట్టి కాల్చుకుంటే మనకు బాగా రెడ్ కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఇలా కాల్ చేసుకున్న తర్వాత లేయర్ లేయర్కి అయితే వస్తుందన్నమాట మనకు. ఇవి పూరీలు మరీ ఎర్రగా కావాల్సిన అవసరం లేదు, ఇట్లా వచ్చి సరిపోతుంది. చూడండి లేయర్ లేయర్గా ఉంది అయితే. ఇలా మొత్తం అయితే రెడీ చేసుకున్న వాటిని నేను ఆల్రెడీ షుగర్ పౌడర్ అయితే రెడీ చేసుకున్న. చక్కెరని మిక్సీ అయితే పట్టి చక్కెరలో ఎలక బుడ్డలు వేసేసి మిక్సీ అయితే పట్టి పెట్టుకున్నాను అనమాట. ఆ పొడిని దీంట్లో వేస్తున్నా. వేడి వేడి ఉన్నప్పుడు వేస్తేనే మనకు చక్కెర అనేది పూరీలకు పడుతుంది అనమాట. చక్కెర పొడి అనేది మనకు చల్లగా అయిపోయినాకైతే మొత్తం రాలిపోతుంది అనమాట. ఇలా అయితే స్వీట్ పూరి రెడీ అయిపోతుంది. అలాగే మడత కాజా కూడా రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఇలాగ ఒకసారి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో మడత కాజా. అలాగే జ్యూసీ కూడా చాలా జ్యూసీగా క్రిస్పీ కూడా చాలా టేస్ట్ అయితే ఉన్నాయన్నమాట. నేను పెద్ద సైజులో వేసిన కాబట్టి కొంచెం పెద్దగా వచ్చినాయి. మీకు చిన్నగా కావాలంటే 4 చపాతీలాగా లేయర్స్ లాగా వేసుకొని అయితే చిన్నగా చేసుకోవచ్చు. చూడండి పొర పొరగా జ్యూసీగా చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయి అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. కాకపోతే ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం ఒక కప్పు పిండి తీసుకొని అయితే ట్రై అయితే చేయొచ్చు అనమాట. చాలా ఈజీగా అయితే వస్తాయి. Okay bye. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.